ప్రైవేట్ ఆసుపత్రి ఎదుట గిరిజనులు మృతదేహంతో నిరసన చేపట్టారు. తమ శ్మశాన వాటిక స్థలం తమకు ఇవ్వాలని డిమాండ్ చేశారు. శ్మశాన వాటికలో మృతదేహాన్ని పూడ్చేందుకు కొంతమంది అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. జిల్లా అధికారులు, స్థానిక ఎమ్మెల్యే న్యాయం చేయాలని గిరిజన సంఘం నాయకులు డిమాండ్ చేశారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. కోవూరు మండలం నందలగుంట కాలనీకి చెందిన గిరిజనులు గత అరవై సంవత్సరాల నుండి కాలువ పోరంపోకు స్థలంలో శ్మశాన వాటికలో మృతదేహాలని ఖననం చేస్తున్నారు. కానీ ఆ పరివాహక ప్రాంతంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రిని నిర్మాణం చేపట్టడంతో అక్కడ మృతదేహాలను ఖననం చేసేందుకు హాస్పిటల్ సిబ్బంది సహకరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. పలుమార్లు స్థానిక రెవెన్యూ అధికారులకు సమస్యను తెలియజేసినా ఫలితం లేదన్నారు. దీంతో బుధవారం నాడు కాలనీలో ఓ వ్యక్తి మృతి చెందగా వారిని ఖననం చేసేందుకు గిరిజనులు శ్మశాన వాటికి వచ్చారు. ఖననం చేస్తుండగా కొంతమంది స్థానికులు ఆసుపత్రి సిబ్బంది అడ్డుకున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో చేసేదేమీ లేక చనిపోయిన మృతదేహాన్ని అక్కడే ఉంచి ఆందోళన చేపట్టారు. దీంతో విషయం తెలుసుకున్న గిరిజన సంఘ నాయకులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. రాష్ట్ర గిరిజన సంఘ నాయకుడు కేసీ పెంచలయ్య మాట్లాడుతూ పెద్దోళ్ల కాలం నుంచి స్థానిక గిరిజన మృతదేహాలను ఇక్కడ శ్మశానంలోనే ఖననం చేస్తున్నామని, కానీ ఇప్పుడు అక్కడ ఖననం చేసేందుకు వీలు లేదని, మృతదేహాన్ని ఖననం చేయనీయకుండా అడ్డుకోవటం సరికాదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి ఇక్కడే మృతదేహాన్ని పెట్టుకుని ఎర్రటి ఎండలో నిరసన చేస్తున్నా గిరిజనులకు న్యాయం జరగలేదన్నారు. ఓ గంట చూస్తాం, లేదంటే మృతదేహం కలెక్టర్ ఆఫీస్కి తీసుకువెళ్లి నిరసన చేస్తామని ఆయన తెలిపారు.
వచ్చారు. అయినా కానీ మాకు ఇది ఏం న్యాయం జరుగుతుందని చెప్పండి.
లాఠీలు చూడండి, కొడుకుని తీసుకొచ్చి ఉండారు. ఆడేమన్నా జరిగితే తీసి ఇచ్చేయడానికి. అంతేకాని పొద్దుకంటే మీకు బాడీ కనపడలా?
గత డెబ్బై సంవత్సరాల నుంచి లేని నోటీసు, డెబ్బై సంవత్సరాల నుంచి ఉన్న ఇది ఈ రోజు ఎందుకు
లాఠీ లేదు, వాడు డ్యూటీ లేదు సార్. సార్
పొద్దుకంటే చచ్చిపోయిన ఆయన కనపడలా?
వచ్చింది సార్? ఈ రోజు ఎందుకు వచ్చింది గిరిజనులకి దుస్థితి? మా శవాన్ని మేము పూడ్చుకునే పరిస్థితి కూడా లేకుండా ఏర్పడిపోతాం.
లేదు, తీసుకోపోయి దాంట్లో ఇళ్లలో కప్పెట్టుకోవాలా. ఫోన్ చేసి పిలవండి సార్, బాడీకి చీమలు పడుతుంటాయి.
పీసీ గారికి ఫోన్ పీసీ గారికి ఫోన్ నన్ను సచివాలయంకి వెళ్ళమంటారా?
ఏం చేయమంటారు చెప్పండి. దానికైనా
పీసీ గారికి ఫోన్ చేస్తే కలెక్టర్ గారు నోటీసులో పెట్టాడు అనుకో, కలెక్టర్ గారు ఆర్డీఓ గారినో లేకపోతే ఎవరో పంపిస్తారు కదా.
ఉంటే మళ్ళీ గాడి తీసేటప్పుడు లేనమ్మ ప్రాణం పోతుంది. ఇప్పుడు పోయిన ప్రాణాన్ని ఇది చేసుకోలేకపోతున్నాం.
పీసీ నెంబర్ లేదు ఆర్డీఓ గారు పీసీ లేదు.
అందరు షుగర్ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళు చస్తే కానీ వచ్చేటట్లేరు వాళ్ళు.
ఆర్డీఓ గారు కలెక్టర్ గారు పీసీకే చేయి. ఏదైతే కోవూరు మండలం నందలగుంట కాలనీ వాసులు గత అనేక సంవత్సరాలుగా ఈ యొక్క శ్మశాన వాటికను వాడుకుంటా ఉన్నారు. ఈ నేపథ్యంలో గతంలో ఇక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నటువంటి క్రమంలో కొద్ది రోజుల పాటు ఆ అభివృద్ధి పనులకు సహకరించాలి అనేటువంటి ఉద్దేశంతో మా వాళ్ళందరూ కూడా కొద్దిగా జాప్యం చేశారు. ఈ క్రమంలో రాత్రి అద్దూరు పెంచలయ్య అనేటువంటి మా యొక్క గిరిజన యానాది కులస్తుడు చనిపోయాడు. ఏదైతే గతం నుంచి మేము వాడుకు మా వాళ్ళందరూ కూడా వాడుకుంటున్నటువంటి శ్మశానంలో మా యొక్క అద్దూరు పెంచలయ్య శవాన్ని పూడ్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటే కొంతమంది అడ్డుకుంటా ఉన్నారు. దీనిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా మేము ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే ఈ స్థలానికి సంబంధించి కోవూరు ఎంఆర్ఓ గారు ఏదైతే జిల్లా కలెక్టర్ గారికి ప్రపోజల్ పంపి ఉన్నారు, ఏదైతే ఈ యొక్క డొంక పారంబోకు సంబంధించి పదమూడు సెంట్లు ఏదైతే శ్మశానానికి ఇచ్చేందుకు ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పి ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారికి ప్రపోజల్ పంపించి ఉన్నారు. గతంలో కూడా మా వాళ్ళందరూ కూడా ఈ స్థలాన్ని శ్మశానంగానే వాడుకుంటా ఉన్నారు. ఏదైతే ఈరోజు ఉదయం నుంచి మా వాళ్ళు శ్మశాన మా యొక్క అద్దూరు పెంచలయ్య శవాన్ని పూడ్చేందుకు ప్రయత్నిస్తూ ఉంటే కొంతమంది అడ్డుకుంటా ఉన్నారు. అందుకని మేము ఇప్పటికైనా గౌరవ ఎమ్మెల్యే గారిని అలాగే జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, మేము గత గత అనేక సంవత్సరాలుగా వాడుకున్నట్టు వాడుకుంటున్నటువంటి శ్మశానంలో మా యొక్క అద్దూరు పెంచలయ్య మృతదేహాన్ని పూడ్చిపెట్టేందుకు ప్రయత్నిస్తూ ఉంటే కొంతమంది అడ్డుకుంటా ఉన్నారు. వాళ్ళ మీద చర్యలు తీసుకొని మా యొక్క గిరిజనుడైనటువంటి అద్దూరు పెంచలయ్య శవాన్ని ఇక్కడే పూడ్చేందుకు పూడ్చుకునేందుకు, అలాగే ఈ స్థలాన్ని ఈ స్థలాన్ని ఆల్రెడీ శ్మశానానికి మా వాళ్ళు వాడుకున్న వాడుకున్నారు కాబట్టి ఈ స్థలానికి చుట్టూ ప్రహరీ కూడా నిర్మించి ఇక్కడ అవసరమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అయితే ఈ యొక్క అద్దూరు పెంచలయ్య శవాన్ని మనం పూడ్చే కార్యక్రమాన్ని కొంతమంది అడ్డుకుంటా ఉన్నారు. అందుకని మేము ఒకటే, జిల్లా అధికారులు వచ్చి మాకు సమాధానం చెప్పాలి. జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు సమాధానం చెప్పి మేము ఇక్కడే మా యొక్క అద్దూరు పెంచలే ముద్దాన్ని పూడ్చుకోవాలి, అందుకు అడ్డుకున్న వారి మీద చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. మేమైతే ఈరోజు రాత్రి అయినా ఎన్ని రోజులైనా ఇక్కడే ఉంటాం, ఇక్కడే పడుకుంటాం, ఇక్కడే నిద్రపోతాం. ఏదైతే మా యొక్క అద్దూరు పెంచలయ్య శవాన్ని ఎక్కడ పూడ్చి ఆయన మృతదేహానికి దహనక్రియలు చేసేంత వరకు కూడా మేము ఇక్కడే ఉంటామని చెప్పి తెలియజేస్తూ జిల్లా అధికారులు గారు జిల్లా అధికారులకు ఎమ్మెల్యే గారు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మా వాళ్ళంతా కూడా పేదవాళ్ళు, పేద యానాదులు. కొంతమంది చెప్తా ఉన్నారు కోవూరులో శ్మశానం ఉంది ఆడికి పొమ్మని. ఉన్న శ్మశానాన్ని వదులుకొని గత ముప్పై సంవత్సరాలుగా ఉన్నటువంటి శ్మశానం వదులుకొని ఎక్కడికో పోవాల్సిన అవసరం మాకేంటి, మేము ఎందుకు పోవాలని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నాం. మా ఇంటి ప మా కాలనీ పక్కన ఉండేటువంటి శ్మశానాన్ని మేము వాడుకుంటాం. ఇక్కడ మాకు వసతులు కల్పించాలి, అలాగే అడ్డుకునేటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మా యొక్క దహన ఏదైతే అద్దూరు పెంచలయ్య దహన క్రియలు అయ్యేంత వరకు కూడా మా యొక్క ఆందోళన కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ వెంటనే జిల్లాధికారులు స్పందించి న్యాయం చేయాలని కోరుతా ఉన్నాం. కొద్దిసేపు చూస్తాం, జిల్లా అధికారులు స్పందించి న్యాయం చేయకపోతే ఈ యొక్క బాడీని తీసుకొని నేరుగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్తామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు పన్నెండు పైన అయిపోయింది, ఒక వన్ అవర్ టూ అవర్స్ చూస్తాం. జిల్లా అధికారులు వచ్చి స్పందిస్తే ఓకే, స్పందించకపోతే ఖచ్చితంగా బాడీని తీసుకొని కలెక్టర్ ఆఫీస్ ముందు పెట్టి అక్కడ మాకు న్యాయం జరిగేంత వరకు మా యొక్క ఆందోళన కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తాం. తహసీల్దార్ గారు మాకు స్పష్టమైన హామీ ఇవ్వలేదు. మేము కలెక్టర్ గారికి ప్రపోజల్ పంపించున్నాం. ఆ ప్రపోజల్ వచ్చేంత వరకు మీరు కోవూరులో దహనక్రియలు చేసుకోమని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని మేము అంగీకరించట్లేదు. మేము ఉన్నటువంటి శ్మశానాన్ని వదులుకొని, మా కాలనీ పక్కన ఉన్నటువంటి శ్మశానాన్ని వదులుకొని అక్కడికి పోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడే మాకు దహనక్రియలు చేసుకునే విధంగా చర్యలు తీసుకోమని తహసీల్దార్ గారికి చెప్పున్నాం. తహసీల్దార్ గారు ఉన్నతాధికారులతో చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి ఉన్నారు. ఒక వన్ అవర్ వెయిట్ చేసి ఆ తర్వాత మా మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి అక్కడే న్యాయం చేసే విధంగా మా యొక్క ఆందోళన కొనసాగుతుందని తెలియజేస్తాం.